Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజైతే స్టిచ్చింగ్ అంటే ఏం చేస్తున్నా అంటే ఇంకా బ్లౌజెస్ అయితే ఏం పెట్టుకోలేను అనమాట. బ్లౌజులు ఎందుకు స్టిచ్చింగ్కి పెట్టుకోలేను అంటే రోజు బ్లౌజులే కుడితే కొంచెము ఇంట్రెస్ట్ అనేది పోతుంది కదా. అంటే డిజైన్ బ్లౌజులు, మగ్గం వర్క్ బ్లౌజులు అట్లాంటివి అంటేనేమో కొంచెం ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. అంటే మనీ వస్తాయి అని చెప్పి మళ్ళీ మనకు కొత్త కొత్త గుర్తుంటే ఏంటంటే ఇంట్రెస్ట్ అనేది ఎక్కువ. నా విషయంలో మాత్రం ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే కొత్తగా ట్రై చేయాలి ఏదైనా సరే, ఒకటే రొటీన్గా కాకుండా కొత్తగా ట్రై చేసి కొత్తగా కుట్టాలన్న ఆలోచన అయితే ఎక్కువ ఉంటుంది అనమాట. అయితే నాకు ఈ మధ్యన అయితే ఎక్కువ వరకు నార్మల్ బ్లౌజెసే కుడుతున్నా. అంటే నార్మల్ బ్లౌజెస్ అంటే ఇంకా థ్రెడ్ పైపింగ్ లేదు, ఏం లేదు, నార్మల్గా ఎమ్మింగ్కి పెట్టి కుట్టడము అట్లాంటి బ్లౌజెసే ఉన్నాయి ఈ రెండు రోజుల ముందు నుంచి అయితే. ఇంకా అవి కుట్టబుద్ధి అయితే లేదనమాట. అంటే ఇప్పుడు అర్జెంట్ కూడా ఏం లేదు కదా, అర్జెంట్ ఉంటేనేమో అమ్మో కుట్టాలి చేయాలన్న ఆలోచన ఉంటుంది. అర్జెంట్ కూడా ఏం లేదు కదా అని చెప్పి అయితే నేను ఇంకా అవైతే పక్కకు పెట్టేసిన అనమాట. ఒక మూడు నాలుగు ఉన్నాయి, అవి పక్కకు పెట్టేసిన. పక్కకు పెట్టేసి ఇంకా ఈరోజు అయితే వాతావరణం చాలా చల్లగా ఉందన్నమాట. మొగులు అయ్యింది బాగా, గాలి దుమారం కూడా మెల్లగా స్టార్ట్ అవుతుంది. ఇంకా కరెంటు పోయింది, బాబు పడుకుండనమాట. బాబు పడుకున్న లోపల నేను ఒక శారీ అయితే ముందర పెట్టుకున్నా. ఒక మెత్తటి శారీ అనమాట. పిల్లలకు ఫ్రాక్స్ కుడితే బాగా కంఫర్ట్గా ఫీల్ అవుతారు, సమ్మర్ కదా, కంఫర్ట్గా ఫీల్ అవుతారు. మళ్ళీ వాళ్ళకి ఏంటంటే కొంచెం మన చేతులతోటి మన పిల్లలకు కుడితే ఆ సంతోషమే వేరు కదా. ఇప్పుడు మనం బయట ఎక్కడో కొనుక్కొచ్చి వాళ్ళకి వేసేదానికన్నా అవి ఒకసారికి రెండు సార్లకే కుట్లు ఊడిపోతుంటాయి, మళ్ళీ అంత మంచిగా ఉండదు క్వాలిటీ కూడా. మనం అయితే ఏంటంటే గట్టిగా ఒక రెండు మూడు కుట్లు వేస్తాము, మనకు నచ్చినట్టుగా మన పిల్లలకు కుడతాం కాబట్టి దాంట్లో సంతోషమే వేరు అనమాట. అయితే నేను ఈరోజు ఒక శారీ తీసుకున్నాను అనమాట. ఆ శారీ తీసుకొని దాన్ని ఒక టూ ఫ్రాక్స్ అయితే కుడదాము అని చెప్పి అయితే కటింగ్ అయితే చేసుకున్నా. అది ఒక వీడియో చేద్దాము అని చెప్పి ఆల్రెడీ ముందు వీడియో కూడా తీసుకున్నాను అనమాట. నేను అనుకుంది ఒకటి, అయ్యింది ఒకటి. అయితే ఏమైంది, ఒక ఫ్రాక్ అయ్యింది, కటింగ్ అయిపోయింది. ఒక ఫ్రాకు సగంలోనే అయ్యింది అనమాట. ఇక నేను హ్యాండ్స్ వరకే చూపిస్తాను. దీనికి పఫ్ హ్యాండ్స్ పెట్టినా అనమాట. ఒక హ్యా ఒక డ్రెస్ కంప్లీట్ అయిపోయింది. ఇంకొక డ్రెస్ కంప్లీట్ చేసి ఆ వీడియో ఈ వీడియో రెండు కలిపి వీడియో చేసి పెడదాము అనేసి అనుకున్నాను అనమాట. ఇప్పటికీ టూ అవర్స్ అవుతుంది కరెంట్ రాక, అటే పోయింది. ఇంకా మా బాబు లేచేటట్టుండు, మా బాబు లేస్తే మాత్రం అసలు స్టిచ్చింగ్ చేయనియడు అని చెప్పి అయితే ఏం చేసినా ఇంకా అయ్యేటట్టు లేదు ఈరోజు పని. నాకు కూడా కొంచెము ఇంకా వెయిట్ చేసి వెయిట్ చేసి పొద్దున స్టార్ట్ చేసిన అంటే కరెంటు పోయి టూ అవర్స్ అవుతుంది కదా, టూ అవర్స్ నుంచి కరెంటు ఒకప్పుడు అసలు కరెంటు పోయేది లేకుండా ఉండే. మీకు బాగా గమనించండి, ఒకప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడైతే కరెంట్ అస్సలు పోకపోతుండే, ఇట్లా పోయి ఇట్లా వస్తుండే. ఇప్పుడు ఎందుకో మరి కరెంటు బాగా పోతుంది. పోయిందంటే ఒక రెండు గంటలు మూడు గంటలు వస్తలేదు, రెండు గంటలు అవుతుంది కరెంటు పోయి, కరెంటే వస్తలేదు.
మరి మా లైన్లోనే పోయిందా లేకపోతే మొత్తం పోయిందో నాకు అర్థం కాలేదు. కానీ నేనైతే ఎలక్ట్రికల్ మోటార్ కదా, నాకు ఖచ్చితంగా కరెంట్ ఉండాలి. తీసి ఇది తీసి అది తొక్కుదాము అంటే కింద అది మా ఆయన సరిగా ఫిట్ చేయక అది చక్రం ఉంటుంది కదా, అది ఊడిపోయిందనమాట. మా ఆయన వస్తే అది సెట్ చేయించుకొని స్టిచ్చింగ్ చేద్దాము అనేసి అనుకున్నా కానీ ఇంకా మా ఆయనకైతే ఈరోజు లేట్ అవుతుందంట. ఇంకా అదే విషయం చెప్పిండు. ఈరోజు ఈ ఫ్రాకులు రెండు కంప్లీట్ అయ్యేటట్లేదు, ఇంకా వీడియో చేద్దాము అని చెప్పి అయితే వీడియో చేస్తున్నాను అనమాట. ఫ్రాక్స్ అయితే నార్మల్గా నేను ఇప్పుడు ట్రెండింగ్లో నడుస్తుంది చూడండి ఫ్రాక్ ఒకటి, అది ఇట్లా అంబ్రెల్లా కటింగ్ పెట్టి కట్ చేసి స్టిచ్చింగ్ చేసి మళ్ళీ కింద కుచ్చులు వస్తున్నాయి కదా, బాగుంది కదా, ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉంది కదా ఆ ఫ్రాక్ అయితే. అది కుడదామన్న ప్లానింగ్ తోటి అయితే నేను ఈ డ్రెస్సెస్ అయితే కట్ చేసిన అనమాట. ఒక డ్రెస్ ఏమో నార్మల్గా, ఒక డ్రెస్ ఏమో అట్లా కట్ చేసి పెట్టుకున్నా స్టిచ్చింగ్ చేద్దాము అని చెప్పి. కానీ ఒకటి అనుకుంటే ఒకటి అయ్యింది, ఒక డ్రెస్ మాత్రమే అయ్యింది, ఇంకో డ్రెస్ అయితే కాలేదు. మళ్ళీ ఈ డ్రెస్ కూడా పీకోకి తీసుకోవాలన్నమాట, హ్యాండ్స్కి అవసరం లేదు కానీ కిందనైతే పీకో చేయాలి. నేను ఇంకా మొత్తం మళ్ళీ ఇంకొక వీడియో చేస్తా, ఎందుకంటే ఇవి రెండు స్టిచ్చింగ్ చేసిన తర్వాత కంపల్సరీగా వీడియో చేసి చూపిస్తా అవి ఎట్లొచ్చినాయి ఏంది అనేది. ఇప్పుడు చూడండి కిందనైతే పీకో చేయాలి. ఇంకా మిషన్ దగ్గరనే కూర్చున్నా అప్పటి నుంచి, వస్తుందేమో కరెంటు వస్తుందేమో కరెంటు అన్నట్టుగా కూర్చున్నా, కానీ కరెంట్ వస్తలేదు. అన్నం తినలేను. పొద్దున ఏం చేసినా డైలీ టిఫిన్ ఏదో ఒకటి చేసుకుంటాం అనమాట, చపాతీ అన్నా లేకపోతే రవ్వనన్నా ఏదో ఒకటి చేసుకుంటాం కదా. ఈరోజైతే ఉప్మా చేసిన అనమాట. ఉప్మా చేస్తే ఇంకా ఉప్మా తినేసిన, చాయ్ తాగిన అంతే. ఈ టైం అవుతుంది, ఇది కంప్లీట్ అయిన తర్వాతనే తిందాము అని టార్గెట్ పెట్టుకున్నా, కానీ ఇది అయ్యేటట్లేదు. ఆకలి ఏమైతలేదు. నాకు ఎట్లుంటుందంటే ఏదైనా స్టిచ్చింగ్ చేయాలంటే స్టిచ్చింగ్ స్టిచ్చింగ్ ఏమైనా ముందర పెట్టుకుంటే ఎట్లుంటుందంటే మొత్తం కూడా అంతా కంప్లీట్ చేసిన తర్వాతనే తింటా అనమాట. అంటే ఇంకా ఇప్పుడు ఒక బ్లౌజ్ ఉందనుకోండి, ఆ బ్లౌజ్ మొత్తం స్టిచ్చింగ్ చేసిన తర్వాతనే మిషన్ పైనకి వెళ్ళి లేస్తా. అట్లయితేనే నాకు కొంచెం మంచిగా అనిపిస్తుంది, అరే బ్లౌజ్ కంప్లీట్ అయిపోయింది అనిపిస్తుంది. మళ్ళీ ఒక సగం కుట్టి సగం ఆనే పెట్టినామనుకో నాకు ఏదో ఇంకా పని మొత్తం కాలేదు. మనం ఏదైనా ఒక పని చేసినామనుకో అది సగం పని చేసి సగం ఆనే పెట్టినామనుకో మనకు తృప్తి ఉండదు, అది ఇంకా సగం పని కాలేదన్నట్టుగానే అనిపిస్తుంది. ఇప్పుడు సేమ్ నాకు కూడా అదే ఫీలింగ్ అనమాట. నేను రెండు కంప్లీట్ చేయాలనుకుంటే ఒకటే కంప్లీట్ అయిపోయింది, ఇంకొకటి ఆడుంది. నేను ఏదైనా సరే స్టిచ్చింగ్కి ముందర పెట్టుకున్నప్పుడు అది మొత్తం కంప్లీట్ చేసుకొని స్టిచ్చింగ్ చేసిన తర్వాత కింద చెత్త ఎంత ఉంటుందో మీకు తెలుసు కదా. నా ఇప్పుడు నా పరిస్థితి కూడా అంతే, నా మిషన్ చుట్టూరుగా మస్తు చెత్త ఉంది. ఇప్పుడు ఇవి కుట్టాలి, అదంతా క్లీన్ చేయాలి, అప్పుడు నాకు తృప్తి ఉంటుంది, పోయి తినాలి అట్లుందన్నమాట. నాకు ఆకలి కూడా ఏమైతలేదు, తిందాం తీయి అనేసి అన్నట్టుగా అనుకుంటున్నా. కరెంట్ వస్తే మాత్రం అవి స్టిచ్చింగ్ చేసి మళ్ళీ ఈవినింగ్ కూడా ఒక వీడియో పెడతా, అంటే ఈ స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఎట్లా వస్తాయి ఏంది అదంతా కూడా చూపించి వీడియో అయితే పెడతా. క్లాత్ అయితే చాలా బాగుంది. సమ్మర్లో అయితే పిల్లలకు మనము కాటన్ ఫ్రాక్సే కానీ మళ్ళీ ఏవైనా సరే మీ ఇంట్లో ఉన్న డైలీ యూస్ శారీసే కానీ కొంచెం కంఫర్ట్గా మెత్తగా ఉండేటివి చూసుకొని పిల్లలకు ఫ్రాక్స్ కుట్టియడము అట్లాంటివి చేయండి. ఎందుకంటే సమ్మర్లో కొంచెం కంఫర్ట్గా ఫీల్ అవుతారు. మళ్ళీ మనం బయట తీసుకొచ్చి కుడితే కొనుక్కొస్తే ఏంటంటే అవి కూడా పర్లేదు బాగానే ఉంటాయి. కాకపోతే ఏంటంటే మనం ఇంట్లో కట్టుకొని చాలా ఉంటాయి చీరలు. ఆ చీరలతోటి కుట్టించినా కుట్టినా కూడా మనకు అదొక సంతోషం ఉంటుంది అనమాట. అంటే మనం వేస్ట్గా పడేసేది మళ్ళీ దాన్ని రీయూజ్ చేసుకుంటాం కదా, అదొక సంతోషం ఉంటుంది, బాగుంటుంది. నేనైతే ఎక్కువ వరకు మా పాపకైతే అదే చేస్తున్నాను. ఏదైనా కట్టుకోలేనంటే మాత్రం ఖచ్చితంగా అదే పని చేస్తున్నాను అనమాట. మెల్లమెల్లగా కదులుతుండు చూడు మా బబ్బు, కదులుతుండు. ఇప్పటిదాకా వేరే పొజిషన్ ఉంటే ఇప్పుడు వేరే పొజిషన్కి వచ్చేసిండు. వాడికి కూడా కరెంటు పోయిందన్న విషయం అర్థమైపోయింది. ఇంకా మెల్లమెల్లగా లేస్తున్నాడు అనమాట. ఆయన లేచిండంటే మాత్రం నన్ను ఏం స్టిచ్చింగ్ చేయనీయడు, అది పరిస్థితి. ఈ మధ్యనైతే బాగా ట్రెండింగ్ అయిపోయింది కదా, శారీస్ తోటి పిల్లలకు లాంగ్ ఫ్రాక్స్ కుట్టడము, అట్లా కుట్టించడం చాలా ట్రెండింగ్ అయిపోయింది. నేను కూడా ఈ మధ్య అనుకుంటున్నాను అనమాట, ఏంటిదంటే మన ఛానల్లో లాంగ్ వీడియోస్లో ఎక్కువ వరకు లాంగ్ ఫ్రాక్స్ కుట్టడము, అట్లాంటి కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేయడము, అట్లాంటి ఫ్రాక్స్ కుట్టుకుంటూ వీడియోస్ చేయాలి అనేసి అనుకుంటున్నాను అనమాట. అంటే నాకు నేనే స్టిచ్చింగ్ చేసుకొని చేద్దాం అనుకుంటున్నా. కస్టమర్స్ ఏది ఎట్లయిపోతున్నాయంటే కస్టమర్స్ కూడా వస్తున్నాయి లాంగ్ ఫ్రాక్స్ స్టిచ్చింగ్కి. ఏమైంది ఇదా ఇదా కస్టమర్స్ కూడా స్టిచ్చింగ్కి వస్తున్నాయి. వచ్చినప్పుడు ఏమైపోతుందంటే వాళ్ళు అర్జెంటుగా కావాలంటారు, నాకు కటింగ్ స్టిచ్చింగ్ వీడియో తీయడానికి వీలైతే లేదు ఆ టైంలో, ఇంకా అట్లా అని చెప్పి నేను వీడియోస్ చేయలేకపోతున్నాను అనమాట. ఖచ్చితంగా ఇప్పటి నుంచి అయితే నేను నా దగ్గర ఉన్న కొన్ని ప్లానింగ్ చేసుకున్నాను అనమాట. శారీస్ ఇంకా పాపకు మళ్ళీ నాకు శారీస్ అవి కట్టుకోకుండా ఉంటున్నాయి కదా, వాటిని మళ్ళీ రీయూజ్ చేసుకోవాలంటే కొంచెం ఫ్రాక్స్ కుట్టుకుంటున్నా, దాన్ని వీటిని మంచిగా చేసుకోవచ్చు కదా అని చెప్పి అనుకుంటున్నా. ఖచ్చితంగా ఇప్పటి నుంచి ఇంకా లాంగ్ ఫ్రాక్స్ వీడియోస్ అయితే పెడదాం అనుకుంటున్నా. మళ్ళీ పదే పదే ఏం అడుగుతారు అంటే నేను మొన్న మగ్గం వర్క్ షార్ట్ వీడియోలో చెప్పిన మగ్గం వర్క్ టిప్స్ చెప్తా అని, ఖచ్చితంగా చెప్తానండి దాని గురించి అయితే. కాకపోతే ఏంటంటే ఇప్పుడు నా దగ్గర ప్రజెంట్ మగ్గం వర్క్ బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే లేదు. స్టిచ్చింగ్కి వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా నేను వీడియో మీకోసం తీసి మరీ పెడతా. ఎన్ని పనులున్నా ఎంత అర్జెంట్ ఉన్నా కూడా పక్కన పెట్టుకొని వీడియో షూట్ చేసి మీకు వీడియో అయితే ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. ఎందుకంటే అదైతే చాలా మంచి యూస్ఫుల్ వీడియో అనమాట. చాలామంది అడుగుతూనే ఉన్నారు, ఇంకా అడుగుతారు, కామెంట్స్ వస్తూనే ఉన్నాయి మగ్గం వర్క్ బ్లౌజ్ గురించి అయితే. ఇంకా ఈ రోజైతే ఏం వీడియోలో చేయాలో అర్థం కాలేదు. అందుకే నా పరిస్థితి అంటే టైలర్స్ అందరికీ కూడా ఇదే ప్రాబ్లం ఉంటుండొచ్చు. నేను మీతో షేర్ చేసుకోవాలనిపించింది, అందుకే ఈరోజు వీడియో చేస్తున్నా. స్టార్ట్ చేస్తుండే మా వాడు ఏడుపు. ఏమైంది ఇట్రా, దా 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 రారా, సరేరా, దా దా దలో లేవు, సరే ఏడవద్దు, సరే ఏడవద్దు, ఏడవద్దు, మమ్మీని వచ్చినా కదా ఏడవద్దు ఏడవద్దు, ఉబ్బరిస్తుంది అనమాట మస్తు, అందుకే ఏడుస్తుండు. ఓకేనా, సరే బాయ్ చెప్దాం, బాయ్ చెప్దాం. Thank you for watching అండి, బాయ్ బాయ్. బాయ్ చెప్పు, సరే బాయ్ చెప్పిన, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు. ఆ ఫ్రాక్స్ కూడా స్టిచ్చింగ్ చేసిన తర్వాత నెక్స్ట్ వీడియోలో చూపిస్తా, ఓకేనా. Thank you for watching, bye bye.